రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదో తరగతి పరీక్షా ఫలితాల్లో నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుర్తిపాలెం గ్రామంలోని బీఆర్ఆర్ స్కూల్ విద్యార్థులు సత్తా చాటారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను స్కూల్ కరస్పాండెంట్ మహేందర్ రెడ్డి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాల్లో బీఆర్ఆర్ స్కూల్ విద్యార్థులు ఉన్నత ఫలితాలు సాధించడం సంతోషంగా ఉందన్నారు. బీఆర్ఆర్ స్కూల్కు చెందిన ఎస్కే సూఫియా ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై రెండు మార్కులు, గుణశేఖర్ ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులు, మణి ఐదు వందల డెబ్బై రెండు మార్కులు సాధించి ప్రతిభ కనపరిచారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ హరిబాబు, స్కూల్ మేనేజ్మెంట్, విద్యార్థులు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ రిజల్ట్ రిలీజ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం గాను బీఆర్ఆర్ స్కూల్ విద్యార్థులు అందరూ అత్యుత్తమ ఫలితాలు సాధించారు. అందులో ముఖ్యంగా ఎస్కే సూఫియా అనే విద్యార్థి ఆరు వందలకి ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించి మంచి ఫలితాన్ని రాబట్టడం జరిగింది. అలాగే ద్వితీయ స్థానంలో ఐదు వందల ఎనభై తొమ్మిది మార్కులతో గుణశేఖర్ మంచి ఫలితాలు సాధించడం జరిగింది. అలాగే మణి జి మణి ఐదు వందల డెబ్బై రెండు మార్కులు, జి సాయి ఐదు వందల యాభై ఆరు మార్కులు, ఇలా పది మంది విద్యార్థులు ఎగ్జామ్కి అటెండ్ అవ్వగా అందులో ఏడు మంది ఐదు వందల పైగా మార్కులు సాధించారు. వన్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాము. దీని అందు దీనికి కారణంగా ముఖ్యంగా మా టీచర్లు అందరూ కూడా అంకిత భావంతో పనిచేయడం ఒకటి, విద్యార్థులు కూడా మంచి పట్టుదలతో చదివి మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి మా పేరెంట్స్ అందరికీ కూడా, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత మంచి విజయాన్ని సాధించినందుకు పిల్లలందరినీ కూడా ఈ సందర్భ సందర్భంగా అభినందిస్తూ ఉన్నాను.
మా పాఠశాల నుంచి ఈ విద్యా సంవత్సరంలో పిల్లలు ఎంతగానో రాణించారు. దీనందరికీ ఎంతగానో మేము సంతోషిస్తున్నాం. ప్రధానంగా దీనికి ముఖ్య కారణం మా యొక్క పాఠశాల కరస్పాండెంట్ శ్రీ ఎం మహేంద్ర కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎంతో చక్కగా పిల్లలకి ప్రణాళికాబద్ధంగా అనేకమైనటువంటి టైం టేబుల్స్ కానివ్వండి, వాళ్ళకి పరీక్షల విధానంలో కానివ్వండి, అనేక మెలకువలతో ఆయన సారథ్యంలో పిల్లలకి ఎంతగానో వారి కోసం దోహదపడుతూ వారి మంచి ఫలితాలు సాధించడం కోసం సార్ కృషి ఎంతో ఉన్నది. సో ఈ సమయంలో ఆయనకు కూడా పాఠశాల అందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సో అదేవిధంగా ఇందుకోసం సహకరించినటువంటి మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని బృందానికి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి మరియు ఆ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా ఈ యొక్క మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
ఈవినింగ్. నా పేరు సూఫియా. నేను బీఆర్ఆర్ పాఠశాలలో చదువుతున్నాను. పదవ తరగతి ఫలితాలు ఈరోజు రిలీజ్ కాగా నాకు ఆరు వందలకి ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించగలిగాను. దీనికి కారణమైన మా పాఠశాల కరెస్పాండెంట్ ఎం మహేంద్ర కుమార్ రెడ్డి సార్కి, మా హెచ్ఎం హరిబాబు సార్ గారికి నా కృతజ్ఞతలు. దీనికి తోడ్పడిన నా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా పాఠశాలలో మాకు ఎంతో బాగా విద్యను బోధించారు. అందుకు కారణంగానే ఈ ఈ ఫలితాన్ని నేను సాధించగలిగాను.
ఐదు వందల యాభై తొమ్మిది మార్కులు వచ్చాయి. దీనికి దీనికి కారణం నన్ను చదివించిన టీచర్లు మరియు నాకు సహాయపడిన, ఇంట్లో కూడా చదివించిన పేరెంట్సే. దీనికి సహాయపడిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. నా పేరు గుణశేఖర్. నేను బీఆర్ పాఠశాల పదో పదో తరగతి చదువుకుంటున్నాను. అయితే నాకు ఐదు వందలకి.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌ